అందరికీ నమస్కారము. క్యాబేజీ పకోడీ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక్క క్యాబేజీ అయితే తీసుకున్నాము పావు కేజీ. ఇందులో సగం కట్ చేసేసాము. శుభ్రంగా కడిగేసుకోవాలి, సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా గ్రైండర్ తీసేసుకొని ఒక నాలుగు పచ్చిమిర్చి వేసేసి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఒక నాలుగైదు ఎల్లిపాయలు, ఇంకా కొంచెం సాల్ట్ వేసి వక్క ముక్కగా గ్రైండర్కి వేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఈ కట్ చేసిన ఇలా పొడవుగా కట్ చేసిన క్యాబేజీలోనైతే ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా మనము పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా, పస్ పచ్చిమిర్చి ఒక్క ముక్క పేస్ట్ వేసేయాలి, ఉల్లిపాయలు వేసేయాలి, కొంచెము జీలకర్ర పౌడర్ వేసుకోవాలి, వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పౌడర్ వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు కొత్తిమీర కూడా వేసుకొని ఇది మంచిగా కలిపేసుకోవాలి. ముందు మనము వాటర్ అస్సలు వేయకూడదు. ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా క్యాబేజీతో పాటు కలిసేలాగా పిండి వేయకముందే మంచిగా మిక్సీ చేసేసుకోవాలి. పిండి పిండి వేసినాక కలిపింది వేరు, పిండి వేయకముందు కలిపితే ఏంటంటే కొంచెం వాటర్ వస్తుంది అన్నట్టు. ఆ వాటర్ను చూసి మనము మళ్ళీ పిండి వేసినాక వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు, పడితే లేకుంటే లేదు. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి, మంచి కలర్ వస్తుంది పకోడీ. ఇలా ఐదు చెంచాల శనగపిండి వేసాము, ఒక రెండు స్పూన్ల బియ్యం పిండి వేసాము. ఇంకా మంచిగా కరకరలాడిపోతాయి. ఇలా అంతా కలిపిన తర్వాతనే ఇలా పిండి వేసుకోవాలి. ఐదు స్పూన్ల శనగపిండి, రెండు స్పూన్ల బియ్యం పిండి వేసి ఇలా కలుపుకోవాలి. మనకు వాటర్ అస్సలు పట్టలేదు, దాంతో ఇలా తడిసిపోయింది పిండి, పకోడీ పిండి. ఎప్పుడు కానీ కూరగాయలతోటి పకోడీ చేసేటప్పుడు అయితే ముందు వాటర్ పొరపాటున కూడా వేయకూడదు. ఇలా వేసుకుంటే పకోడీ చక్కగా పడిపోతుంది ఆయిల్లో. మనము ఆయిల్ సరిపడా వేసేసుకోవాలి. ఎక్కువ వేసి ఒక పక్క కాలి ఒక పక్క కాలనట్టు లేకుండా ఆయిల్కి సరిపడా పకోడీ వేసేయాలి. తక్కువ తక్కువ అయినా రెండు మూడు సార్లు వేసుకున్నా పర్వాలేదు, కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పోసుకుంటే ఒకేసారి ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం తక్కువ పోసుకుంటే కొంచెం కొంచెం వేసుకోవచ్చు. మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు కాలనిచ్చేయాలి. ఒకేసారి పెద్ద మంట పెట్టకూడదు. ముందు వేసేటప్పుడు పెద్ద మంట పెట్టాలి, తర్వాత చిన్న మంట పెట్టాలి. స్టవ్ చిన్నగా చేసేసుకోవాలి. మొత్తం అయిపోయే వరకు మటుకు పెద్ద మంట పెట్టి కాలుస్తే అస్సలు బాగోవు, మొత్తం మాడిపోతాయి, పచ్చి పచ్చిగా ఉంటాయి, కరకరలాడయి, చాలా కష్టమవుతుంది. ముందు వేసేటప్పుడు ఎక్కువ పెట్టాలి, తర్వాత మొత్తం కాలే వరకు గోల్డ్ కలర్ కాలే వరకు సిమ్లో పెట్టి ఇలాగ కాల్చేసుకోవాలి. చక్కగా గోల్డ్ కలర్ కాలిపోతాయి, కరకరలాడిపోతాయి. ఎప్పుడు ఒకే ఉల్లిపాయ పకోడీ కాకుండా ఇలా రకరకాల పకోడీ రకరకాల కూరగాయలు తిన్నట్టు అయిపోతుంది పిల్లలు. ఇలా నాలుగు పచ్చిమిర్చి పచ్చిమిర్చి చీరి కొంచెం కరివేపాకు పచ్చిమిర్చి ఆయిల్లో వేసేసి మీద వేసి కొంచెం లాస్ట్కు మనము చాట్ మసాలా పైన పకోడీ పైన చల్లేసుకున్నామంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.